ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ మీ అందరికీ పేరు పైన నమస్కారం. ఇవాళ ప్రెస్ మీట్ పెట్టడానికి ఒక ప్రత్యేకత ఉంది. నిజానికి చాలా మంది నా ప్రెస్ మిత్రులే ఫోన్ చేసిండ్రు, మా నాయకులు ఫోన్ చేసిండ్రు, చాలా మంది ఫోన్ చేసి వాళ్ళ ప్రెస్ మీట్ పెట్టండి సార్ ఎట్టి పరిస్థితుల్లో అని చెప్పినారు నాకు. నిజానికి ఒక పిచ్చోడి చేష్టలకు నిజంగా అవసరం లేని ప్రెస్ మీటు, కానీ ఇక మా చాలా మంది మా నాయకులు, మా ప్రెస్ మిత్రులు, అన్నిటికంటే ముఖ్యంగా కాంగ్రెస్ నాయకులు ఫోన్ చేసిండ్రు చాలా మంది, సార్ మీరు పెట్టండి సార్ ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడండి సార్ అని చెప్పేసి. మీ అందరికీ కూడా ఇక్కడ ఉన్న నాకు తెలిసిన నా ప్రెస్ మిత్రులందరిలో కూడా చాలా మంది మన గత శాసనసభ్యులు విద్యాసాగర్ రావు గారు టీటీడీ బోర్డు మెంబర్ ఉన్నప్పుడు మీరు కూడా చాలా మంది, మీకే కాకుండా మీ ఇంట్లో వాళ్ళకు కూడా చాలా మందికి తిరుపతి తీసుకెళ్ళడం జరిగింది. మీ అందరికి కూడా మీ అనుభవంలో ఉంది, నేను చెప్పాల్సిన అవసరం లేదు కూడా. మీ అందరి అనుభవంలో కూడా ఇంకొక విషయం ఉంది. అప్పుడు గత శాసనసభ్యులు ఎమ్మెల్యే విద్యాసాగర్ రావు గారు 21 నుంచి 23 వరకు టీటీడీ బోర్డు మెంబర్ ఉన్నప్పుడు ఇక్కడ చాలా టెంపుల్స్కి సర్వే చేయించి అక్కడ టీటీడీ నుంచి శ్రీవాణి ట్రస్ట్ ద్వారా ఫండ్ కూడా పెట్టడం మీ అందరికీ అనుభవంలోని, మీ అందరికి తెలుసు, మీ అందరికి గమనించినారు కూడా. నిన్న ఒక కాంగ్రెస్ నాయకుడు, యాక్చువల్లీ నిజానికి చెప్పాలంటే పాత సామెత ఉంది కదా, నవ్విపోదురు కాక నాకేం సిగ్గు అన్నట్టు, ఒకడే నాయకుడు, నేను కాంగ్రెస్ నాయకులు అంటే నేను ఒకడే ఒకడు, పిల్ల చేష్టలు, పిల్లకాయ వేషాలు, ఒక నాయకుడు, కాంగ్రెస్ నాయకుడు మీద పోయి అందరికీ పాపం గ్రామాలకు వెళ్ళి రండి మీరు రండి రండి అని చెప్పేసి మీకు ప్రొసీడింగ్ ఆర్డర్ అని చెప్పి తిరుపతి దేవస్థానం ప్రొసీడింగ్ ఆర్డర్ అని చెప్పి ఇవ్వడం జరిగింది నిన్న. మీ అందరి అనుభవంలో ఉంది. ఉదాహరణతో సహా మీకు చెప్తాను, మీకు డేటెడ్తో సహా. 11/2/23 అప్పుడు విద్యాసాగరరావు గారు బోర్డు మెంబర్గా ఉన్నప్పుడు for sanction of funds for temples at Metpally and Korutla అని చెప్పేసి ఆ రోజు వారికి ఇవ్వడం జరిగింది. ఈ డిస్కషన్ యాక్చువల్లీ వారు అయిన వెంటనే స్టార్ట్ అయింది. అప్పుడు సుబ్బారెడ్డి గారితో రిక్వెస్ట్ చేస్తే సుబ్బారెడ్డి గారు Srivani trust, special trust, Srivani trust అంటే ఏంటంటే ప్రతి ఒక్కరు చూసుంటారు, కొంతమంది 10,000 రూపాయలు పెట్టి పోతూ ఉంటారు దానికి, ఆ ట్రస్ట్ ద్వారా డబ్బులు అని చెప్పేస్తే అప్పుడు ఇక్కడ ఎమ్మెల్యే గారి రిక్వెస్ట్ మీద, టీటీడీ బోర్డు మెంబర్ గారి రిక్వెస్ట్ మీద మరి ఎస్ మేము టెంపుల్స్ అన్నిటికీ శాంక్షన్ చేస్తామని చెప్పి చేయడం జరిగింది. ఇది వారు అప్పుడు ఈఓ గారు ఇమీడియట్లీ శాంక్షన్ అని చెప్పి ఎప్పుడు ఇది 11/2/23 రోజు చేసిన లెటర్. ఆ తర్వాత ఇమీడియట్లీ మీరు చూస్తే 16/5/23 అంటే మేలో ఇమీడియట్గా ఇక్కడ అనిల్ గారు సెక్రటరీ టు the government, అప్పుడు endowment secretary to the government Anil Kumar గారు ఇమీడియట్గా ఇక్కడ కమిషనర్ గారికి Immediately start the process, give them permission to do that. అంటే ఎందుకంటే ఇక్కడ ఎండోమెంట్స్ వాళ్ళు ఏం చేయాలంటే, ఇదంతా మన గవర్నమెంట్ సంబంధం లేదు, కానీ ఇక్కడ గవర్నమెంట్, ఇక్కడ ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ ఏం చేయాలంటే ఎగ్జిక్యూషన్. వాళ్ళు ఫండ్ ఇచ్చేదంతా టీటీడీ బోర్డే, ఇక్కడ వీళ్ళు ఎగ్జిక్యూషన్. అప్పుడు ఇమీడియట్ గా కమిషనర్ గారు, మన సెక్రటరీ గారు కమిషనర్ రాసి immediately start the due process అని చెప్పి ఇవ్వడం జరిగింది. This is on date 16/5/23. ఆ తర్వాత next if you see this letter, మీకు ఈ జిరాక్స్ కూడా ఇస్తాను మీకు. ఈ అనిల్ గారు నెక్స్ట్ ఇమీడియట్ గా అక్కడ జాయింట్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారికి, this is dated 19/5/23, 16th రోజేమో ఇక్కడ కమిషనర్ గారికి చెప్పినారు ఇమీడియట్ గా యాక్షన్ స్టార్ట్ చేయండి. అక్కడ కమిషనర్ గారు, అక్కడ జాయింట్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారికి ఇమీడియట్ గా 19/5 రోజు immediately we are giving you the due process, please start the allocation of funds, we will take care of the necessary things. అంటే ఇక్కడ వాళ్ళు మనం చేయాల్సిందంటే ఎగ్జిక్యూషన్, ఇది చేసినారు. ఆ తర్వాత మీరు చూస్తే 11/8 అంటే ఆగస్ట్లో, అది 19/5, ఇది ఆగస్ట్. ఈ మధ్యలో ఏం జరిగిందంటే ఇదిగోండి ఇది జరిగింది. రామనాథం గారు అని చెప్పేసి వాళ్ళ ఆఫీసర్ మీరు చూసుంటారు. అప్పుడు ప్రతి ఒక్క గుడి వాళ్ళు, మన ఊరు వాళ్ళు పాపం అంగరంగ వైభవంగా వీళ్ళందరిని ఎదుర్కొని, ఎందుకంటే వీళ్ళు అక్కడి నుంచి వచ్చినారు, తిరుపతి దేవస్థానం నుంచి వచ్చినారు పాపం. మీరు కూడా చూసినారు, అప్పుడు ఫోటోలు తీసినారు, మీరు కూడా చాలా మంది రోజు పేపర్లు వేసినారు. మీరు కూడా వాళ్ళు వస్తే వాళ్ళని బ్రహ్మాండంగా వాళ్ళందరికీ సన్మానం చేసి, ఇదంతా ఎప్పుడు మే నుండి ఆగస్ట్ మధ్యలో జరిగింది. అన్ని టెంపుల్స్ కి వాళ్ళు జియో ట్యాగింగ్ చేసి, అన్ని టెంపుల్స్ ఎస్టిమేట్ చేసి, అన్ని టెంపుల్స్ ఫోన్ నెంబర్స్ తీసుకొని, టెంపుల్ ప్రెసిడెంట్ వైస్ ప్రెసిడెంట్ ఆధారాలు తీసుకొని, అప్పుడు ఇదంతా ప్రాసెస్ ఒక 3 నెలల పాటు మీరు రామనాథం గారు వాళ్ళ డిఈలు వచ్చినారు అక్కడ నుంచి, ఎక్కడ నుంచి, టీటీడీ నుంచి, ఆంధ్రప్రదేశ్ టీటీడీ నుంచి వీళ్ళందరూ రావడం జరిగింది. అప్పుడు ఇది అప్పుడు తీసుకున్న కొన్ని ఎగ్జాంపుల్స్ ఇవన్నీ. ఆ తర్వాత 11/8/23 ఆగస్టులో బ్యాంక్ అకౌంట్ కూడా ఓపెన్ చేసేసినారు మేము. ఎక్కడ? మన తెలంగాణ. Because అక్కడ నుంచి డబ్బులు పడాలి కదా, ఇక్కడ బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయాలి కదా, బ్యాంక్ అకౌంట్ అప్పుడు ఓపెన్ చేయడం కూడా జరిగింది. బ్యాంక్ అకౌంట్ కూడా ఓపెన్ చేయడం జరిగింది. ఈ మధ్యలో మీరు చూస్తే ఇది number of temples sanction, number of temples sanction అని ఎన్ని మందిరాలు శాంక్షన్ చేసిన టీటీడీ వాళ్ళు అని చెప్పి దీనిలో మీరు చూస్తే జగిత్యాల జిల్లా మొత్తం 159, 159 మొత్తం. దాంట్లో కేవలం జగిత్యాల జిల్లా మీరు చూస్తే 85. మొత్తం స్టేట్లో 159 మనకు చేస్తే దాంట్లో 85 కేవలం జగిత్యాల జిల్లా. ఇంకొక అత్యధిక జిల్లా ఏదంటే నాగర్ కర్నూలు జిల్లా 51. ఎందుకంటే జీవన్ రెడ్డి గారని వారు కూడా అప్పుడు కేసీఆర్ గారు బోర్డు మెంబర్ చేసినారు అక్కడ, మీకు తెలుసు కదా జీవన్ రెడ్డి గారని ఎంఎస్ఎన్ ల్యాబ్స్ అయినా ఆయన 51 అక్కడ, 85 ఏమో మన జిల్లాలో, మిగతా అక్కడ ఇక్కడ 1 2 3 తప్ప మొత్తం మన జిల్లాలో వచ్చినాయి. దాంట్లో 85లో 57 కేవలం మన కాన్స్టిట్యున్సీలో. కొన్నప్పుడు మాజీ మంత్రి గారు ఎవరు ఈశ్వర్ గారు అడుగుతూ ధర్మపురిలో, అంతకుముందు గత మన బీఆర్ఎస్ పార్టీలో ఉన్న సంజయ్ గారు అడిగితే కొన్ని జగిత్యాల కాన్స్టిట్యున్సీలో కొన్ని, సో మొత్తం కలిపి 85 కేవలం మన జగిత్యాల జిల్లాలో, మొత్తం రాష్ట్రంలో 159 అయితే. ఎందుకంటే అప్పుడు మీకు తెలియని విషయం ఏముంది, విద్యాసాగర్ రావు గారికి, కల్వకుంట్ల విద్యాసాగర్ రావు గారికి గుడులంటే ఎంత ప్రేమనో ఎంత అభిమానమో మీకు తెలుసు. అందుకని వెనకాల పడి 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 చేస్తే ఇది అయింది, ఇది ప్రాసెస్. ఆ తర్వాత 12/10 అంటే అక్టోబర్లోనే వాళ్ళు ఆర్డర్స్ ఇచ్చినారు, please start the process immediately, డబ్బులు కూడా ఇమీడియట్లీ శాంక్షన్ అయిపోయినాయి అని కూడా, డబ్బులు కూడా శాంక్షన్ అయినాయి అని చెప్పేసి ఇచ్చినారు. ఆ తర్వాత ఏమైంది మీ అందరూ తెలుసు, మనకి ఎలక్షన్ కోడ్ వచ్చింది, తర్వాత వాళ్ళ స్టేట్లో ఎలక్షన్స్ వచ్చినాయి. మొన్న ఏం చేసినారంటే, మొన్న వాళ్ళు ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇక్కడ వాళ్ళ ఇన్స్పెక్టర్లకు వాళ్ళ ఆఫీసర్లందరికీ ఇక్కడ లోకల్లో మొన్న ఏది 35 నాడు మొన్న ఆఫ్టర్ ఆల్ ఎలక్షన్స్ అయిన తర్వాత వాళ్ళు immediately start the necessary action immediately అని ఇక్కడ లోకల్ ఆఫీసర్స్ కూడా ఇచ్చినారు. ఈ మనిషి ఏం చేస్తాడు, ఈయన ఈ లోకల్ ఆఫీసర్లకు వచ్చింది కదా లెటర్, ఇప్పుడు ఈ ప్రొసీడింగ్ ఆర్డర్, ఈ ప్రొసీడింగ్ ఆర్డర్ జిరాక్స్ తీసుకొని ఊరు ఊరికి పోయి అందరిని పిలిచి కొన్ని ప్రొసీడింగ్ ఆర్డర్ తీసుకొచ్చినా అని చెప్పి చెప్తాడు. ఇంత బాధాకరం, ఇంత సిగ్గుచేట ఒక నాయకుడు. మాకన్నా నిజంగా చెప్తున్నా, నిన్న కాంగ్రెస్ నాయకులు ఫోన్ చేస్తారు, సార్ వీడు దేవుడి పేరు కూడా వదులుతలేడు సార్, వెధవ దొంగ అని చెప్పేసి. నేను అన్నట్లే మాటలు, సారీ నేను అన్నాను కూడా అన్నాను అట్లాంటి మాటలు. దేవుణ్ణి కూడా మోసం చేస్తా ఉన్నాడు ఆఖరికి. విద్యాసాగర్ రావు గారు అప్పుడు మమ్మల్ని, విద్యాసాగర్ రావు గారు మీకు ఇంకో విషయం చెప్పాలి, ఆ 2 సంవత్సరాల్లో 25,000 మందిని, 25,000 మందిని, 25,000 మందిని ఇక్కడ నుంచి అక్కడికి మన కాన్స్టిట్యున్సీ కానీ మన చుట్టుపక్కల కాన్స్టిట్యున్సీ అందరికి లెటర్లు ఇచ్చి అందరికీ దర్శనం చేయించింది. ఆఖరికి బాధాకరం ఏంటంటే నేను మామూలు చెప్తాను, నేను ఒక లోకల్ కొందరు మన నాయకులు కొందరు పార్టీ మారినారు కదా కొందరు ఈ మధ్య, వాళ్ళని కూడా విద్యాసాగర్ గారు తీసుకుపోయినాడు అక్కడ టెంపుల్కి. మన నాయకులు ఎవరైతే కొందరు మారినారో నిన్న పెట్టినారంట, ఇక్కడ సోషల్ మీడియాలో పెట్టినారంట, thank you Narasimharao గారు అండ్ ఇంకా పేరుంది ఇప్పుడు నిన్న పెట్టినాను కృష్ణారావు thank you మాకు ఇది ఇచ్చినందుకు అంటే, ఆ నాయకులు కూడా ఆఖరికి విద్యాసాగరరావు గారు తిరుపతి దర్శనం చేయించిందంట. మా వాళ్ళు నాకు ఇప్పుడే చూపెడుతున్నారు కూడా, వీళ్ళు కూడా ఆఖరికి తిరుపతి దర్శనం ఎమ్మెల్యే గారు అంతకుముందు మన గత ఎమ్మెల్యే విద్యాసాగరరావు గారు చేయించారు. బాధాకరం ఏంటంటే ఇది ఆ రాజకీయాలు, చిల్లర రాజకీయాలు. హుందాగా నువ్వు చెప్పి నాకు చెప్పి నేను ఇంకొకటి మళ్ళీ ఆఫీసర్లు ఫోన్ చేసి ఈ కాంట్రాక్ట్ మా వాళ్ళకి అని చెప్పిందంట. ఏది ఈ దేవుణ్ణి పైసలు కూడా మా వాళ్ళకి ఇవి ఆ ఫండ్ ఇయ్యు. ఇంత నీచమైన రాజకీయం ఎందుకు? 100కు 100% నేను చెప్తున్నా, ఇది నరసింహరావు గారి పని కూడా కాదు, నేను గ్యారంటీ చెప్తున్నా మీకు. ఆయన ఇంత దిగజారిపోడు, ఆయన ఇంత దిగజారిపోడు. ఇదంతా ఈ పిల్ల చేష్టలు చేసేదంతా వాళ్ళ తమ్ముడు, ఆయన పేరు మన కృష్ణారావు, పిల్లకాయ చేస్తాడు అన్ని పిచ్చి పిచ్చి పనులు, పిచ్చి చేష్టలు. ఎవరు చెప్తున్నారు ఆయన పాపం ఆయన 3 సార్లు ఓడిపోవడం, వాళ్ళ నాన్న 2 సార్లు ఓడిపోవడం కారణం కూడా ఈయన చేసే పిల్లి చేష్ట నాటకాలు. ఇక్కడ కూర్చొని కాన్స్టిట్యున్సీలో అన్ని పిల్ల పనులు చేస్తూ ఉంటాడు, పిచ్చి పనులు తప్ప ఒక్క మంచి పని చేయడైనా. ఒక్కరికన్నా కానీ మంచి పని చేసిన పని చెప్పుకోరాదు. ఇంకొకటి విద్యాసాగర్ గారు 10 లక్షలు తీసుకొచ్చారు ఒక్కొక్క టెంపుల్కి, దా మళ్ళీ నేను వస్తాను నీతో, నువ్వు 20 లక్షలు తీసుకురా మళ్ళీ టీటీడీ బోర్డు పోదాం. ఆ పనులు చేయి తప్ప పనికిరా అని వాళ్ళందరినీ పోయి ఓ ఫోటో దిగడము, వాళ్ళు బాధపడుతున్నారు, నేను కూడా కాదు. ఇప్పుడు ఎవరికైతే నేను ఫోటో నిన్న ఇచ్చినాడో ప్రొసీడింగ్ ఆర్డర్, సార్ నాన్నగారు ఇస్తే గిన్నె వచ్చి ఫోటో దిగుతున్నాను సార్ అని వాళ్ళు ఫోన్ చేశారు నాకు. నేను నిజంగా అసలు ప్రెస్ మీట్ పెట్టొద్దు అనుకున్నాను. నేను వద్దా వదిలేండి అంటే అందరు ఫోన్ చేసి సార్ అన్ని గివే పిల్ల పనులు చేస్తుంటారు, గలీజ్ పనులు చేస్తుంటారు సార్, దేవునితో కూడా ఆడుకుంటున్నారు కాబట్టి మీరు తప్పకుండా పెట్టాలి, ప్రజలకు కూడా తెలవాలి, దేవుడు వీళ్ళని ఎప్పటికీ ఇలానే దూరం పెడతారు రాజకీయంలో నుంచి కూడా, అందుకొరకు దేవుడు కూడా వీళ్ళని ఎప్పుడు వీళ్ళతో సహకరిస్తారు వీళ్ళకు అని చెప్పి చెప్పినారు కాబట్టి వీళ్ళ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మీ అందరి అనుభవంలో ఉంది. నిజంగా నేను చెప్పాను అసలు, నిజంగా నేను కూడా ఇప్పుడు అనుకున్న యాక్చువల్ నేను ఎందుకు చెప్పడం, వాళ్ళు రేపు పొద్దున్న రాస్తారు ఇవన్నీ చేసింది విద్యాసాగర్ అని నాకు తెలుసు, ప్రెస్లు కూడా రాస్తారని చెప్పి, కానీ చెప్పడం నా బాధ్యత కాబట్టి మీ అందరికీ చెప్తా ఉన్నాను. దయచేసి కృష్ణారావు గారు పదండి, మీ ప్రభుత్వం ఉంది ఇవాళ, అభివృద్ధి కోసం కోరుట్ల కాన్స్టిట్యూన్సీ అభివృద్ధి కోసం ఇద్దరం కలిసి పోదాము. మీరు ఏం ఫండ్ తీసుకొస్తారో నేను కూడా మీతో వస్తాను, మీరు కూడా సహకరించండి, మంచి పనులు చేయండి తప్ప కనీసం అంత కష్టపడి ఆ విద్యాసాగరరావు గారు అంత కష్టపడి 2 సంవత్సరాలు వెనుకబడి, లిటరల్లీ 2 సంవత్సరాలు వెనుకబడ్డారు వారు. 21 to 23 ఈ టెంపుల్ శాంక్షన్ కోసం వెనుకబడి అక్కడ టీటీడీ చైర్మన్ అప్పుడున్న సుబ్బారెడ్డి గారిని, అప్పుడున్న ఈఓ గారిని, ధర్మారావు గారిని పట్టుకొని ఇన్ని చేస్తే మీరు పోయి ఒక చిన్నగా పాపం వాళ్ళ ప్రభుత్వ అధికారులని, ఆ ఎండోమెంట్స్ ఆఫీసర్లను సతాయించి వాళ్ళ దగ్గర ఒక ప్రొసీడింగ్ కాపీ తీసుకొని పోతే మీకేమన్నా మంచి అది? దయచేసి ప్రెస్ ద్వారా ప్రజలు చెప్తా ఉన్నాను, ఈ పాపం విద్యాసాగరరావు గారు వారికి మోస్ట్ ఫేవరెట్ సబ్జెక్ట్ ఇది, మీ అందరికీ తెలుసు. గుడులన్నా, గుడుల నిర్మాణం అన్నా, గుడుల దైవ దర్శనం అన్నా, ఇక్కడ నుంచి నేనే కాదు ఇంతమంది చెప్పినట్టు మీరు కూడా ప్రెస్ మిత్రులు కూడా నాకు తెలిసి ఇక్కడ కూర్చున్న వాళ్ళు కూడా 80% మంది పోయినారు నాకు తెలిసి. నువ్వు పోయినావనే రాజేశాన్? నువ్వు పోలే ఒక్కడు, మన రాజేశాన్ ఒక్కడే. అందుకనే నిన్నే అడిగిన స్పెషల్, నాకు తెలిసి ఒక 90% 1% నిన్నే తీసిన, నీకు ఇయ్యలే నీకు. అన్నిటికంటే బాధాకరం ఏంటంటే చెప్పే పొద్దున్నే ఆ నాయకులు ఎవరైతే పెట్టినారో వాళ్ళు కూడా విద్యాసాగర్ గారు తీసుకుపోయారు తిరుపతికి, వాళ్ళు కూడా దర్శనం చేయించారు విద్యాసాగర్ గారు. సో దయచేసి దేవుని దగ్గర ఇలాంటి పిచ్చి పిచ్చి నాటకాలు చేయకండి. మీరు చాలా వరకు అక్కడ ఎవరైతే మీరు ఇచ్చినారో వాళ్ళ మనోభావాలు కూడా దెబ్బతిన్నాయి ఆఖరికి. ఎందుకంటే వాళ్ళకు కూడా దేవుడు అంటే వాళ్ళకు కూడా భయం భక్తి ఉంది. ఎవరైతే నిన్న ప్రొసీడింగ్ ఆర్డర్ తీసుకున్నారో వాళ్ళ మనోభావాలు కూడా దెబ్బతిన్నాయి. ఎందుకంటే వాళ్ళకు కూడా తెలుసు విద్యాసాగర్ గారు చేసిన పని గీనొచ్చి ఈయన ఫోటోలు దిగడం ఏంది, మాకే బాధ అవుతుంది ఫోటోలు దిగడం, కానీ మాకు గత్యంతరం లేక ఫోటోలు దిగుతున్నాం అన్న పరిస్థితికి వచ్చింది. కాబట్టి దయచేసి నిజాయితీగా పనిచేయండి, మంచి పనులు చేద్దాము, కలిసిమెలిసి పనులు చేద్దాము. ఇప్పుడు ఉదాహరణ నేనే చెప్తాను. ఇప్పుడు అంతకుముందు ఇప్పుడు ఇంకొక సమాచారం మా మున్సిపల్ వాళ్ళతో కూడా, అంతకుముందు మన ప్రభుత్వంలో 15 కోట్లు ఒక్కొక్క మున్సిపాలిటీకి 15 కోట్లు టీఎఫ్ఐడిసి ఫండ్ అప్పుడు శాంక్షన్ అయింది లాస్ట్లో. ఈ ప్రభుత్వం రాగానే కొన్ని రోజులు స్టాప్ చేయమని చెప్పినారు టీఎఫ్ఐడిసి ఫండ్స్.
సో ఇప్పుడు మీ ద్వారా సమాచారం దానికి దానం కిషోర్ గారికి, మున్సిపల్ అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీ గారికి, అట్లానే ఈ ప్రభుత్వానికి కూడా మళ్ళీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మళ్ళీ మా పాత ఫండ్ని మళ్ళీ రిలీజ్ చేసి ఇప్పుడు తొందరలోనే వచ్చే వారంలో మళ్ళీ ఆ వర్క్ స్టార్ట్ చేయమన్నారు కాబట్టి ఈ ప్రభుత్వానికి కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అంతకుముందు ఫండ్ ఆపలేదు. ఇట్లాంటి పనులు చేద్దాము కలిసి, కానీ నేను ఫండ్ ఇది గుంజుకొస్తా, ఇది నేను ఇది పోయి ఇది ఇచ్చేస్తా, నేను ఫోటో దిగుతా, ఆ అధికారులను బెదిరియడము, దేవుని ఫండ్ కూడా నువ్వు అధికారులను బెదిరించి వీళ్ళకి వర్క్ గివ్వా. దేవుని ఫండ్ ఎవరికి? అది టెంపుల్ కమిటీ ఉంటుంది, ఆ టెంపుల్ కమిటీ ప్రెసిడెంట్ ఉన్నాడు, వాళ్ళందరూ కలిసిమెలిసి చేసుకునే పని కానీ దాన్ని కూడా వాళ్ళని బెదిరియడం. దయచేసి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా, ఇలాంటి పని చేయకండి. ఇలా ఆఫీసర్లను బెదిరియడము, ఇలాంటి అబద్ధ ప్రచారాలు, దేవుడి మీద అబద్ధ ప్రచారాలు దయచేసి చేయకండి అని చెప్పి కృష్ణారావు గారిని రిక్వెస్ట్ చేస్తున్నాను. వందకు వంద శాతం నరసింహరావు గారు కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, మీ తమ్ముడిని కొద్దిగా అదుపులో పెట్టండి. ఇప్పటికే మీకు చాలా నష్టం జరిగింది ఈ మనిషి వల్ల. సో దయచేసి నన్ను అదుపులో పెట్టాలని చెప్పి మిమ్మల్ని కూడా కోరుతూ మళ్ళొకసారి ఈ అవకాశం ఇచ్చిన ప్రెస్ మిత్రులందరికీ ధన్యవాదాలు.
అవుతుందని చెప్తున్నారు. సో దాన్ని ఎట్లా?
ఎందుకంటేనే కాదు, మీరు దానం నాగేందర్ లాంటి నాయకుడు మోస్ట్ అన్వర్తి, అన్ట్రస్ట్ఫుల్, అంటే ఏమాత్రం స్టెబిలిటీ లేని నాయకుడు అంటే దానం నాగేందర్. మీరు తెలిసి ఇప్పటివరకు ఎన్ని పార్టీలు మారిండో, Congress, TDP, TDP, BRS, Congress, ఆయన మాట కూడా మనం ఎందుకు పట్టించుకోవడం. ఏ పార్టీ అధికారం రాబోతుందో ఆ పార్టీలో పోతాడు, అదృష్టవశాత్తు గెలుస్తాడు. మొన్న యాక్చువల్లీ మొత్తం బీఆర్ఎస్ పార్టీ పేరు మీద మొత్తం హైదరాబాద్లో గెలిచింది బీఆర్ఎస్ పార్టీ, మీ అందరు కూడా చూసినారు. ఇవాళ ఆయన చెప్తే ఒక మాటలు మాట్లాడితే మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఆయన కూడా ఎందుకు పోయినాడో మీ అందరికీ తెలియాలి. ఒకసారి చిన్న విషయం చెప్తాను ఆయన. ఆయన అంతకుముందు ల్యాండ్ కబ్జా చేస్తే మన ప్రభుత్వం, మన ఎమ్మెల్యే ఉన్నా కూడా ప్రభుత్వంలో ఆయన పని కానికుండా చేసినారు. అప్పుడు ఆల్రెడీ ఇప్పుడు మొన్న ల్యాండ్ బోర్డు కూడా మార్చేసినారు, this land belongs to Nagender అని చెప్పి పెట్టేసినారు కూడా. అందుకొరకు ఆయన పార్టీ మారినాడు. ఆయనకి దందాలు తప్ప ఇంకో పని ఉండదు ఆయనకి. ఆయన మాట పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మనం ఎట్టి పరిస్థితుల్లో ఎల్పీ కలిసే అవసరం కూడా లేదు, తప్పకుండా కలవను కలుగుతుంది.
యాక్చువల్గా అక్కడ ఉన్నప్పుడు, ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అంటే కలవడానికి చాలా సమయం పట్టేది. సో ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రిని నేరుగా కలిసే అవకాశం ఉంటుంది అని ఆరోపణ.
అప్పుడు సమయం ఎందుకు పెట్టేది అనుకున్నాం ఆయనకి? ఆయన కేవలం ఒకటే పని ఉంటుంది. ఏం పని? మీ అందరూ తెలియని విషయం లేదు. నాగేందర్కి ఒకటే పని ఉంటుంది, ఎక్కడ ల్యాండ్ కనిపిస్తే ఆ ల్యాండ్లో కాలు పెడదాం మనం. అందుకొరకు ఆయనకి ఎప్పుడు ల్యాండ్ అపాయింట్మెంట్ ఇయ్యరు ఎవరు. ఇక్కడ ఏముంది, ఇక్కడ కాంగ్రెస్ గవర్నమెంట్ కదా. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ లో ల్యాండ్ కబ్జా అంటే చలో ఇద్దరం కలిసి పార్ట్నర్షిప్ అని చెప్పేసి ఇద్దరు కలిసి పార్ట్నర్షిప్ లో ల్యాండ్ కబ్జా చేస్తారు కాబట్టి ఆయనకు అపాయింట్మెంట్ ఇమీడియట్ దొరుకుతుంది. సో అందుకొరకు ఆయనకు అపాయింట్మెంట్ దొరికేది కాదేమో, అందరికీ అపాయింట్మెంట్ దొరికేది. అందుకొరకు కదా ఇవాళ దేశంలో తెలంగాణ రాష్ట్రం నెంబర్ 1 ఎందుకుందండి, వట్టిగానే అవుతుందండి. ఎంత కష్టపడి పనిచేస్తా ఉంది. ఇలాంటి వాడికి అపాయింట్మెంట్ దొరకదు. దొంగలకు, లూటీ కార్లకు అపాయింట్మెంట్ దొరకదు. There's no doubt about it. ఎందుకంటే ఆయన ఎప్పుడు ల్యాండ్ కబ్జాలు తప్ప ఇంకో పని ఉండదు నాకు తెలియదు. అందుకని ఆయనకు అపాయింట్మెంట్ దొరికేది కాదు. అది that is the reason he didn't get an appointment. ఆయన కూడా ఆయన గెలిపించింది మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ కదా. మరి అపాయింట్మెంట్ మళ్ళీ ఎందుకు నిలిచినారంటే మనం బీఆర్ఎస్ పార్టీ నుండి అర్థమైంది కదా. సో ఆయనకి ఎప్పటికీ ఆయనకి అపాయింట్మెంట్ దొరకదు. ఎప్పుడంటే ఆయన ఎప్పుడైతే ల్యాండ్ డీలింగ్ వస్తుందో అప్పుడు ఆయనకి అపాయింట్మెంట్ దొరకదు కాదు. కూడా నిజమైన మాట అది కూడా. ఎందుకంటే ఆయన ఎప్పుడు ల్యాండ్ డీలింగ్ తప్ప ఇంకో పని ఉండదు కాబట్టి ఆయనకు అపాయింట్మెంట్ దొరకదు.
కాంగ్రెస్ పార్టీలో సీనియర్ నేతగా ఉన్నటువంటి కేశవరావు గారు మొన్నటి వరకు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు. సో దాదాపు 10 సంవత్సరాలు ఉన్నారు, రాజ్యసభ సభ్యులుగా కూడా పనిచేస్తారు. సో ఈసారి తను కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళారు. సో దానివల్ల బీఆర్ఎస్ పార్టీకి ఎట్లాంటి ఎఫెక్ట్ పడే అవకాశం?
అది వారి విజ్ఞతకి వదిలేదు. పెద్ద మనిషి, మనమేం అన్నికి లేదు. దానివల్ల ఏమైనా బీఆర్ఎస్ పార్టీ ఎఫెక్ట్ అవుద్దా అంటే అది మీకు కూడా తెలుసు. ఆయన రోలు, ఆయనకి బీఆర్ఎస్ పార్టీ పదవి కల్పించింది తప్ప ఆయన వల్ల బీఆర్ఎస్ పార్టీకి ఎప్పుడు ఏ రోజు ఒరిగింది ఏం లేదు. బీఆర్ఎస్ పార్టీ కాదు, బాధాకరం ఏంటంటే కేశవరావు వల్ల కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడు ఒరిగింది ఏమీ లేదు. కేశవరావు గారు ఒక బరువు తప్ప ఆయన ఏ రోజు కేవలం మైక్ మీద కూర్చొని మాట్లాడే నాయకుడు తప్ప ఏ రోజు కార్యకర్తల మధ్యలో ఏ రోజు ఎన్నిక ఇప్పటివరకు ఆయన ఒక ఎన్నిక నెగ్గిండా అండి?
ఓకే, ప్రత్యక్ష ఎన్నికల.
ఒక ఎన్నిక నెగ్గిండా? ప్రత్యక్ష ఎన్నికలు ఇప్పటివరకు ఒక ఎన్నిక నెగ్గలే. ఆయన ఎప్పుడు కూడా మాటలు మాట్లాడే నాయకుడు కాబట్టి ఆయన వల్ల మనకు నష్టం జరిగేది ఏమీ లేదు బీఆర్ఎస్ పార్టీకి. అన్నిటికంటే ఒక్క గొప్ప మంచి మంచి పని ఏం చేసినాడంటే ఆయన మాత్రం హుందాగా రాజీనామా చేసిండు. హుందాగా రాజీనామా చేసిండు. మళ్ళీ అదే విషయంలో ఆయన కూతురు రాజీనామా చేయట్లేదు. మళ్ళీ అంటే ఎంత విచిత్రం చూడు, రాజీనామా చేసి వెంటనే ఆయన ఒక క్యాబినెట్ పోస్ట్ కూడా తీసుకున్నాడు, ఆయన కూతురు రాజీనామా చేయట్లేదు. సో రెండు నాలుకల ధోరణి వాళ్ళకి తప్ప పార్టీకి మాత్రం ఆయన వల్ల ఎట్టి పరిస్థితుల్లో నష్టం జరిగే ఆస్కారం ఉండదు. ఎందుకంటే ఏ రోజైనా ప్రత్యక్ష ఎవరికి నాయకులు కూడా తెలియదు, ఎవరికి కూడా ఆయన తెలియదు అని.
సో ఎమ్మెల్సీలు 6 ఎమ్మెల్సీలు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు.
ప్లే చేయాలా?
సో మిగతా ఎమ్మెల్యేలు కూడా పోవడానికి సిద్ధంగా ఉన్నారు.
ఒక ప్లే చేస్తా.
రాష్ట్రాల్లో 3,08,732 రూపాయలు తలసరి ఆదాయం గుజరాత్ కంటే బాగా ఎక్కువైంది, మహారాష్ట్ర కంటే ఎక్కువైంది, కర్ణాటక కంటే ఎక్కువ అయ్యే పరిస్థితి వచ్చింది.
మీ అందరూ ఎన్ని ఉంటారు? మొన్న అడిగిన ప్రశ్నలకి యాక్చువల్లీ ఈ వీడియో చూపెట్టిన తర్వాత మరి వీళ్ళందరూ ఎందుకు మారుతున్నారు? ప్రజల కోసం మారుతున్నారా? పక్కనున్న రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా వచ్చి గత 10 ఏళ్లలో తెలంగాణ ఎక్కడికో పోయింది, దేశంలో నెంబర్ 1 అయింది తలసరి ఆదాయంలో. కానీ నేను ఎప్పటి నుంచి చెప్తా ఉన్న విషయము, ఎక్కడో కిందున్న రాష్ట్రం ఇవాళ దేశంలో నెంబర్ 1 అయింది, గుజరాత్ని తలదన్నిందని చెప్పి ఆయన కూడా చెప్తా ఉన్నారు. అలాంటి చేసిన నాయకుడు కేసీఆర్, అలాంటి చేసిన పరిపాలన బీఆర్ఎస్ పార్టీ పరిపాలన. వీళ్ళు అయినా పోతున్నారంటే అసలు మీరు నన్ను ప్రశ్నలు అడగొద్దు, మీకే తెలవాలి వీళ్ళు ఎందుకు పోతా ఉన్నారని చెప్పి తెలవాలి మీ అందరికీ కూడా. ఇంత గొప్ప రాష్ట్రాన్ని ఎందుకు వీళ్ళందరూ కోపం ఇవ్వాలా? దానం నాగేందర్ అయితే స్పెషల్లీ ఆయన ల్యాండ్ దందాలు కొనసాగనీయలేదు పార్టీలో, అందుకొరకే ఆయన పార్టీ వదిలేసిపోయినాడు. ఇప్పుడు ఆయనకు ఆల్రెడీ చెప్తున్నా కదా, ఆయన వెళ్ళిన వెంటనే ఆయన ల్యాండ్ కూడా వచ్చేసినారు ఆల్రెడీ. సో అది డిఫరెన్స్ వీళ్ళకి. మన పరిపాలనలో చాలా మంది ఇప్పుడు నాయకులు ఎవరైనా పోయిన వాళ్ళు ఉంటే వాళ్ళ పర్సనల్ పనులు తప్ప ఎవరు కూడా అభివృద్ధి కోసం పోవట్లేదు. ఎందుకంటే మీరే చూస్తారు మనం ఉన్న నెంబర్ 1 స్టేటస్ వీళ్ళు పెడతారా లేదా అని మీ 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 అబ్జర్వేషన్లో మీరే చూస్తారు తొందరలోనే.
సో ఇన్ ఫ్యూచర్లో బీఆర్ఎస్ పార్టీ డెవలప్ అయ్యే అవకాశం?
100కు 100% బీఆర్ఎస్ పార్టీని ప్రజలు తలనెత్తుకొని మళ్ళీ గెలిపిస్తారే. 100కు 100% ప్రజలకు అనుభవంలోకి ఆల్రెడీ వచ్చింది. ప్రజలు నిజంగా మనం చెప్పాలంటే మేము కొన్ని తప్పులు చేసి ఉంటాం 100%. కొందరి మీద ఎమ్మెల్యేల మీద ప్రాబ్లం ఉండింది ఏదో, కానీ మనం ఎమ్మెల్యేలు మార్చలేదు, కొన్ని తప్పులు జరిగినాయి. మీరు చూస్తే చిన్న ఉదాహరణ చెప్తా. ఆంధ్రప్రదేశ్లో 2014 నుంచి 19 వరకు చంద్రబాబు నాయుడు గారు పరిపాలించినారు. అక్కడ వాళ్ళ ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఒకటేసారి 5 ఏళ్లకే 170 సీట్లు 23 సీట్లు పడేసినారు. ఎన్ని సీట్లకు? 23 సీట్లు పడేసినారు. ఆ తర్వాత జగన్ గారు వచ్చినారు, 170 సీట్లు వారిని 11 సీట్లకే దించేసినారు. మనని ప్రజలు మూడోసారి 10 ఏళ్ల తర్వాత కూడా మూడోసారి 39 సీట్లు 119లో, అంటే మూడో వంతు సీట్లు మనకి ఇచ్చినారు. ప్రజలు మనల్ని అసలు దూరం పెట్టలే. నిజంగా చెప్పాలంటే ప్రజలు మనల్ని ఎప్పుడు కూడా వద్దు అని అనలే. మనమే కొన్ని చోట్ల మన ఎమ్మెల్యేలు, దాంట్లో మనం ఇంకో విషయం చెప్పాలి మీకు, 12 సీట్లలో మనం 6,000 లోపల ఓడిపోయినాం. నేనే చెప్తున్నాను, కొన్ని తప్పులు చేసినాం మనము, అయినా కూడా ప్రజలు మననే అంటపెట్టుకొని ఉన్నారు. అలాంటిది ప్రజలు ఇంకొక ఎలక్షన్ వస్తే ఏం చేస్తారు చెప్పండి మీరు? ఉదాహరణకి మొన్నగాక మొన్న ఇద్దరు ఎమ్మెల్యేలు పోతూ రేవంత్ రెడ్డి ఏదో చెప్పాలి కాబట్టి చెప్పిపోయినారు, రైతు పక్షపాతి కాబట్టి మేము పోతున్నామని చెప్పినారు. ఇప్పటి వరకు రైతు బంధు వచ్చిన దాఖలాలు ఉన్నాయని ఎందరు మంది రైతులు ఆత్మహత్యలు చేస్తున్నారు? ఉన్నదా 10 ఏళ్లలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు రైతులు ఆత్మహత్యలు విన్నారా? ఎందరు మంది నీళ్లు పట్టడానికి ట్యాంకర్ ద్వారా పొలాలకు నీళ్లు పడుతున్నారు, ఎప్పుడన్నా ఉందా? సో 100కు 100% ప్రజలే తల మీద పెట్టుకొని భుజాల మీద ఎత్తుకొని ఎలక్షన్ ఫండ్ కూడా ఇచ్చి ప్రజలు గెలిపిస్తారు. 100% మళ్ళీ బీఆర్ఎస్ ప్రభుత్వం తీసుకొస్తారు, దానిలో డౌటే లేదు దాంట్లో.